అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం కన్యా రాశి వారి యొక్క జాతక ఫలితాలను తెలుసుకోబోతున్నాము. కన్యా రాశి వారికి డిసెంబర్ పద్నాలుగు అనగా ఆదివారం నాడు వీరి యొక్క జాతక ఫలితాలను తెలుసుకోబోతున్నాం. అయితే కన్యా రాశి ఎవరైతే ఇప్పుడే కొత్తగా మన ఛానల్ చూస్తున్నారో దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరి వీడియోని ఎక్కడ కూడా స్క్రిప్ట్ చేయకుండా చివరి వరకు చూసినట్లయితేనే మీకైతే పూర్తిగా అర్థమవుతుంది. రేపటి రోజున మీ యొక్క రాశి ఫలితాల ప్రకారం మీకు ఏ విధంగా ఉండబోతుందో తప్పకుండా తెలుసుకుందాము. మరి ఎంతకన్నా ముందుగా ప్రతి ఒక్కరు కూడా ఏదో సమస్య ఉంటుందండి. సమస్యలు ఎవరంటే ఏమంటారు కదా, అంటే ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, వ్యాపారం, ప్రేమించి మోసపోవటము, నాగదోషము, సంతానం లేకపోవటము, భార్యాభర్తల మధ్య గొడవలు, ధనం లేక లేకపోవటము, రాజకీయము, కోర్టు సమస్యలు, మీ మీద చెడు ప్రయోగాలు చేయటము, ఇలా ప్రతి ఒక్కరు కూడా ఏదో సమస్య ఉంటూనే ఉంటుంది. అయితే ఎక్కడెక్కడికో వెళ్ళి జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉంటే ఒక్కసారి మన గురుగారిని కాంటాక్ట్ అవ్వండి. సకల సమస్యల పరిష్కారం శ్రీ దుముక దుర్గాదేవి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పను. మన గురువుపై వచ్చి కుమార్ స్వామి గారండి. మీరు సంప్రదించాల్సిన phone number nine three eight one nine one eight two five two. చాలా నమ్మకమైన గురుగారండి. మన గురుగారు స్త్రీ పురుష వశీకరణ చెట్లు చాలా ప్రత్యేకత గలవారు. మీకు ఎటువంటి సమస్యలున్నా నమ్మకంతో ఒకసారి ప్రయత్నించండి. ఈ గురుగారి ద్వారా చాలా మంది లబ్ధి పొందారండి. మేము కూడా మాకున్న సమస్యల్ని ఈ గురుగారి ద్వారా పరిష్కరించుకున్నాము. మీరు కూడా నమ్మకంతో ప్రయత్నించండి. దూర ప్రాంతంలో ఉన్న వారికి మీ యొక్క ముఖము చేతిరేఖలు చూసి హండ్రెడ్ పర్సెంట్ పరిష్కారం చెప్తారు. మన గురుగారు స్త్రీ పురుష గుప్త సమస్యలు కూడా హండ్రెడ్ పర్సెంట్ సమస్య పరిష్కారం చెప్తారండి. ఒక్కసారి ప్రయత్నించండి. ఇక వివరాలకు వస్తే కనుక ఈ రాశి వారికి రేపటి రోజున అన్ని రకాల కూడా మీకు కాలం అనుకూలంగా అయితే మారబోతుంది. మీరు అనుభవించిన ఆ బాధలన్నీ వృధా కాలేదని ఈ దశలో మీకు స్పష్టంగా అయితే తెలుస్తుంది. మీ మౌనము, మీ సహనము, మీ నిజాయితీ ఇప్పుడు అవి అన్నీ కలిసి మీకు రక్షణగా, శక్తిగా మారబోతున్నాయి. రేపటి నుంచి మీ జీవితంలో మార్పులు నెమ్మదిగా కాదండి, మీ కళ్ళకు కనిపించే విధంగా జరుగుతాయి. కొన్ని అవకాశాలు అనుకోకుండా మీ చేతికి వస్తాయి. కొన్ని సమస్యలు తానే దూరం అవుతూ ఉంటాయి. రేపటి రోజున మీరు ఏదనుకుంటే అది ఖచ్చితంగా మీ జీవితంలో అయితే ఖచ్చితంగా ఏమనుకున్నా కూడా జరుగు తీరుతుందండి. రేపటి రోజున ముఖ్యంగా మీ మనసుకు కావాల్సిన శాంతి మళ్ళీ తిరిగి వస్తుంది. ఇది మీ ఓటమి అయితే కాదే కాదండి. ఇది మీ ఆలస్యమైనా కానీ ఘనమైన విజయాన్ని అయితే మొదలుపెట్టే విధంగా ఉంటుంది. ఈ సంకేతాన్ని తేలిగ్గా తీసుకోకండి. రేపటి రోజున మీ జీవితాన్ని కొత్త దారిలోకి మళ్లించబోతుంది. కొన్ని పరిస్థితులు ప్రతికూలంగా ఉన్నా మీరు చూపిన సహనము, ఎప్పటికీ వదలని మంచితనము, భగవంతునిపై ఉన్న అంచలమైన విశ్వాసమే ఇంతవరకు మిమ్మల్ని నిలబెట్టింది, ముందుకు నడిపిస్తాను కూడా చెప్పచ్చు. ఇప్పుడు అదే భగవంతుడు మీ కష్టాలకు ప్రతిఫలంగా ఒక అద్భుతమైన వరాన్ని సిద్ధం చేశాడు. రేపటి రోజున మీకు ఖచ్చితంగా మీ జీవితంలోకి వరుసగా మూడు గర్వించదగ్గ శుభవార్తలు ప్రవేశించబోతున్నాయి. ఈ వార్తలు మీ ముఖంలో చిరునవ్వు తెస్తాయి, మీ మనసుకు ధైర్యం ఇస్తాయి. నేను వృధాగా ప్రయత్నించలేదు అనే నమ్మకాన్ని గట్టిగా నాటుతాయి. ఇది మీ జీవితంలో నిరాశ నుంచి ఆశ వైపు తీసుకెళ్లే ఒక కీలకమైన మలుపండి. వీరు ఎక్కడ కూడా అంటే రేపటి రోజున మధ్యలో అంటే చాలా వరకు కూడా, ఎందుకంటే ఇది మీలో కొత్త శక్తిని నింపుతుంది, అంతులేని ఆశను రేపెత్తిస్తుంది, మీరు ఒంటరిగా లేరన్న ధైర్యాన్ని ఇస్తుంది. రేపటి రోజున ఎస్ అక్షరంతో ప్రారంభమయ్యే పేరు కలిగిన వారు సాధారణ వ్యక్తులైతే కాదండి. వారిలో సహజంగానే నాయకత్వ లక్షణాలు, బలమైన ఆత్మవిశ్వాసము, ఏ పరిస్థితులైనా వదలని పట్టుదల ఉంటాయి. వారు పడిపోతారు కానీ మళ్ళీ లేచి నిలబడతారు, వెనక్కి తగ్గరు, చివరి వరకు పోరాడతారు. అందుకే కాలం చివరికి వారి విలువను తప్పకుండా గుర్తిస్తుంది. ఎస్ అక్షరానికి ప్రత్యేకమైన శక్తి ఉందండి. అక్షరాల క్రమంలో ఇది పంతొమ్మిదవ అక్షరం. ఇది సత్యం, ధర్మం, న్యాయం మార్గంలో నడిచే వ్యక్తులను సూచిస్తూ ఉంటుంది. ఎస్ అక్షరంతో ప్రారంభమయ్యేవారు ఎప్పటికి కూడా అబద్ధానికి చోటివ్వరు. మోసం చేయాలనే ఆలోచన కూడా వారి మనసులోకి రానివ్వరు. నిజాయితీ వాళ్లకు అలవాటు కాదు, అది వారి యొక్క స్వభావం. వారు చేసే ప్రతి పని ఆత్మగౌరవాన్ని దెబ్బతీయకుండా ఉందా, లాభ నష్టాల సమతుల్యతను ఉందా అనే విషయాలు ముందే ఆలోచించి నిర్ణయం తీసుకుంటూ ఉంటారు. వారి మైండ్ కూడా చాలా ప్రాక్టికల్లో జీవించరండి. నిజాలను అర్థం చేసుకొని స్థిరమైన అడుగులతో ముందుకు సాగుతూ ఉంటారు. అందుకే మొదట్లో ఆలస్యమైన చివరికి గెలిచేది మాత్రము ఈ రాశి వారనే చెప్పుకోవచ్చు. నిజంగా నిజ గొప్ప హృదయం కలిగిన వారండి ఈ రాశివారు. తమకంటే ముందు ఇతరులు బాగుండాలని, చుట్టూ ఉన్న వారికి మేలు జరగాలని మనస్ఫూర్తిగా కొనిగే కోరుకునే స్వభావం కలవారు. సాంకేతిక పరిజ్ఞానము, సైన్స్, కొత్త టెక్నాలజీ విషయంలో వీరికి సహజంగానే ఆసక్తి ఎక్కువగా ఉంటుంది. కొత్త విషయాలు తెలుసుకోవాలని, కొత్తగా నేర్చుకోవాలనే తపన వీరికి ఎప్పుడు కూడా నడిపిస్తూ ఉంటుంది. అయితే ఒక విషయం మాత్రము గుర్తుంచుకోవాలండి, వారు చాలా శాంతంగా ఉన్న కొన్నిసార్లు కోపం ఎక్కువ ఒక్కసారిగా బయటకు వచ్చేస్తూ ఉంటుంది. ఆ క్షణాల్లో వారి మాటలు చాలా గట్టిగా, తీవ్రంగా బాధిస్తూ ఉంటాయి. కానీ ఆ కోపం కూడా దుష్టబుద్ధి వల్ల కాదండి, అతిగా బాధపడిన మనసు ఒక్కసారిగా బయటకు వచ్చిన ప్రతిఫలం మాత్రమే వారి మాటలు కొన్నిసార్లు వాదనలుగా మారి చర్చలు చాలా తీవ్రంగా కూడా సాగుతూ ఉంటాయి. ఆ క్షణాల్లో వారు గట్టిగా మాట్లాడిన తర్వాత మాత్రం తామే బాధపడుతూ ఉంటారు. వారి బోల్తాతనం వల్ల మనసులో ఉన్నదాన్ని ముఖం మీద చెప్పేస్తారు. దీంతో కొంతమంది వారిని అహంకారులని, కోపిష్టులని కూడా తప్పుగా అర్థం చేసుకుంటూ ఉంటారు. కానీ నిజానికి వారు గొడవలు సాగదీయటము ఇష్టపడేవారు కాదండి. ఒక్కసారి సమస్య ఎదురైతే దాన్ని స్పష్టంగా పరిష్కరించి మళ్ళీ వెనక్కి చూసుకోకుండా తమ దారిలో ముందుకు వెళ్ళే స్వభావం వారు. వారు మోసపోతే, ఒకసారి మోసపోతే ఆ విషయం అక్కడితో ముగియరు. క్షమించే మనసున్నా మళ్ళీ అదే వ్యక్తిపై నమ్మకం పెట్టుకునే ఆసక్తి మాత్రము, అవకాశం మాత్రం ఎక్కువగా ఉండదు. విరక్తి శాస్త్రంగా ముద్రపడుతుంది. వారి జీవితంలో రహస్యాలు ఎంతో కీలకమండి. ఒక్కసారి చెప్పాల్సిన మాట అయితేనే చెప్తారు, లేకపోతే తమ సీక్రెట్ లోతైన గోప్యతలోనే దాచుకుంటూ ఉంటారు. చుట్టూ ఏం జరుగుతుందో ఒక్క క్షణంలో అర్థం చేసుకునే శక్తి వీరుకుంటుంది. పరిస్థితులను గమనించి వేగంగా అంచనా వేసి తెలివి వారికి సహజంగానే ఉంటుంది. స్నేహితులైనా కుటుంబ సభ్యులైనా తమ వారంటే ప్రాణం పెట్టి మనస్తత్వం, అంకిత భావంతో నిలబడుతూ ఉంటారు. అవసరమైతే తమను తాము వెనక్కి నెట్టిపెట్టి ఇతరుల కోసం నిలబడగల గొప్ప హృదయం వారిది. కానీ వారి యొక్క మొండితనాన్ని చాలామంది తప్పుగా అర్థం చేసుకుంటూ ఉంటారు. అది అహంకారం అయితే కాదండి, తమ విలువలపై రాజీ పడకుండానే దృఢమైన నిర్ణయం అనమాట. వారు ఎప్పుడూ భవిష్యత్తు గురించి లోతుగా ఆలోచిస్తూ ఉంటారు. ఈ రోజు కాండి రేపటి జీవితాన్ని దృష్టిలో పెట్టుకొని ప్రతి అడుగు వేస్తూ ఉంటారు. ఎక్కడ పనిచేసినా తమదైన ముద్ర తప్పకుండా వేసుకుంటారు. సాధారణంగా కనిపించిన ఫలితాల్లో మాత్రము అసాధారణంగా రేపటి రోజు మీరు ఖచ్చితంగా కూడా అన్ని రకాలుగా లాభాలు అయితే పొందుతారండి. రేపటి రోజు మీరు ఏ పని చేసినా కూడా అన్ని రకాల కూడా ముందడుగైతే ముందు చాలా చూపుతోటైతే చేస్తూ ఉంటారు. వీరి యజమానికి నమ్మకమైన బలంగా కూడా మారుతూ ఉంటారు. మాటల్లో కాదండి, పనిలో చూపించే నిజాయితీ వల్ల వారి మీద పూర్తి విశ్వాసం ఏర్పడుతూ ఉంటుంది. వారు తమ భావోద్వేగాలను బయటకు ప్రదర్శిస్తారు. లోపల ఎంత తుఫాను ఉన్నా ముఖంపై మాత్రము స్వైర్యమే ధైర్యమే కనిపిస్తూ ఉంటుంది. వారు సహజంగా ప్రతిభావంతులు. జ్ఞానత కష్టపడకుండా గ్రహించే శక్తి, ఏ సమస్య ఎదురైనా భయపడరు. దానికి సరైన పరిష్కారం కనుగొనే వరకు కూడా వదలరు. శారీరకంగా మాత్రమే కాదండి, మానసికంగా కూడా అత్యంత దుఃఖంగా ఉంటారు. ఒక లక్ష్యం పెట్టుకున్నారంటే దాన్ని సాధించేంత వరకు కూడా విశ్రాంతి అనే మాటే ఉండదు. వారి కష్టపడే స్వభావం, పనిపై ఉన్న నిబద్ధత వారిని ఇతరుల కంటే ప్రత్యేకంగా నిలబెడుతూ ఉంటుంది. నాయకత్వ లక్షణాలు సహజంగానే ఉన్నవారు వీరు. కానీ ఒక విషయం గుర్తుంచుకోవాలండి, ఒక్కసారి ఎవరి మీద విరక్తి పడ్డారంటే వారిని మళ్ళీ జీవితంలో అనుమతించరు. ఆ నిర్ణయం వెనక్కి తీసుకునే అలవాటు వీరికి అసలు ఉండదు. ప్రేమ విషయంలో వీరు అత్యంత నిజాయితీ గలవారు. కానీ అదే ప్రేమలో కొంత పాజిటివ్ స్వభావం కూడా కనిపిస్తూ ఉంటుంది. భాగస్వామిపై అధిక శ్రద్ధ, అధిక ఆధిపత్యం చూపించడం వల్ల కొన్నిసార్లు సంబంధాల అనవసరమైన సమస్యలు కూడా ఏర్పడుతూ ఉంటాయి. అయినా కుటుంబ విషయంలో మాత్రం ఎప్పుడు బాధ్యతగా ఉంటారండి. తమ వారి కోసం ఎంత కష్టమైనా భరిస్తూ ఉంటారు. ఇతరులు ఇబ్బంది పడకూడదనే భావంతో ముందుకు త్యా తామే త్యాగాలు చేసుకునే మనస్తత్వం గలవారు. ఇది బలహీనత అయితే కాదండి, ఇది వారి యొక్క గొప్పతనం. బయటికి ఎంత ధైర్యంగా గట్టిగా కనిపించినా లోపల మాత్రం చాలా సున్నితమైన హృదయం దాగి ఉంటుంది. నిజమైన స్నేహం దొరికితే మాత్రం ప్రాణం పెట్టి కాపాడుకునే స్వభావం కలవారు. స్నేహితుల విషయంలో కూడా అంకిత భావం, నమ్మకము అసాధారణంగా ఉంటుంది. శత్రువులు ఎక్కువగా ఉండరు, కానీ వారి ఎదుగుదలను చూసి అసూయపడేవారు మాత్రము తప్పకుండా ఉంటారు. అలాంటి వారిని తొందరగా గుర్తించి మౌనంగా దూరంగా ఉంచుకోవడము వీరి యొక్క జీవితానికి అత్యంత అవసరము. దైవభక్తి వీరి యొక్క జీవితానికి బలమైన ఆధారం. ప్రత్యేకంగా శివారాధన చేయటం ద్వారా మనసుకి అపారమైన శాంతి, స్థిరత్వం లభిస్తూ ఉంటుంది. ఎంత ఒత్తిడి ఉన్నా శివనామ స్మరణ వీరిని మళ్ళీ బలంగా నిలబెడుతూ ఉంటుందండి. ఇది సాధారణ స్వభావం అయితే కాదు, ఇది దైవం ఇచ్చిన ప్రత్యేక లక్షణం చెప్పుకోవచ్చు. రేపటి రోజున ఈ రాశి వారికి మూడు అద్భుత శుభవార్తలు అయితే గురించి, కుటుంబ జీవితము, ఆర్థిక పరిస్థితి, కెరీర్ సంబంధమైన మార్పుల గురించి. మొదటి శుభవార్త వచ్చేసి గత కాలంలో బలహీనమైన సంబంధాలు, అపార్థాలు, మాటల తగాదాలు ఉన్నా రేపటి రోజున అవి సరిచేయబడతాయి. ప్రేమ జీవితము, దాంపత్య సంబంధాలు బలపడతాయి. కుటుంబ సమస్యలు తగ్గి మెల్లగా కుటుంబ సభ్యుల యొక్క దూరం దగ్గరగా వచ్చే అవకాశం అయితే ఉంది. ఈ బంధాల పరిష్కారం మీ మనసుకు శాంతి ఇవ్వడంతో పాటు జీవితానికి బలమిస్తాయండి. వివాహితుల మధ్య అన్యోన్యత పెరుగుతుంది. పిల్లల విజయాలు, తల్లిదండ్రుల యొక్క ఆరోగ్య సదుపాయాలు మెరుగవుతాయి. రేపటి రోజున స్నేహితులు, బంధువులతో సంబంధాలు బలపడతాయి. వివాహితులకు శుభవార్తలు రావడము, పెళ్లిళ్ళు జరగటము, గృహప్రవేశాలు, వేడుకలు వంటి రేపటి రోజున ఖచ్చితంగా మీకు మంచి వేడుకలు అయితే జరగడం కూడా జరుగుతుంది. ఇంకా రెండవ శుభవార్త, ఆర్థిక పరిస్థితులు అద్భుతమైన మార్పులు. ఉద్యోగాలకు రేపటి రోజు అత్యంత కీలకంగా ఉంటాయి. మీ పనితనం, బాధ్యతలు అధికార దృష్టిలో పడతాయి. కొందరికి ప్రమోషన్ అవకాశాలు కూడా వచ్చే అవకాశం ఉందండి. కొత్త ఉద్యోగ అవకాశాలు, ఇంటర్వ్యూ జరగటము మొదలవుతాయి. ఒత్తిడి నిరాశలు తగ్గి కొత్త దిశలో ముందుకు సాగే ధైర్యం కూడా వస్తుంది. ఈ మార్పులు ఆర్థిక స్థితిని కూడా బలోపేతం చేస్తాయి. వ్యాపార రంగంలో గత గతకాలంలో ఎదురైన సమస్యలు తగ్గుముఖం పడతాయి. ఆర్డర్లు పెరిగి వ్యాపార వేగం పొందుతారు. కొత్త ఆలోచనలు, పెట్టుబడులు, సహకారాలు వస్తాయి. సామర్థ్యం పెరిగి భయాలు తక్కువగా మారతాయి. ఈ మార్పులు వ్యాపారంలో కొత్త జీవన శక్తిని ఇస్తాయి. ఇక మూడో శుభవార్త, విద్యార్థులకు రేపటి రోజున కాలం కీలకంగా ఉండబోతుందండి. చదువుల్లో స్పష్టత పెరుగుతుంది. పరీక్షల ఫలితాలు, సెలక్షన్లో మంచి మార్కులు, వార్తలు వస్తాయి. తల్లిదండ్రులతో అనుమానాలు తొలగి మద్దతు పెరుగుతుంది. ధైర్యము, నమ్మకం పెరిగే విద్యార్థులకు విజయం రహదారి సుగమవుతుంది. డబ్బు సమస్యలపై ఉన్న భయం తగ్గి కొత్త ఆర్థిక ప్రయాణ నిర్ణయాలు తీసుకునే ధైర్యం కూడా కలుగుతుంది. పెట్టుబడులు, వ్యాపారం, ఉద్యోగంలో మార్పులు రేపటి రోజు జరుగుతాయి. ఇక మీ ధైర్యం మీ జీవితంలో కొత్త మార్పులకు దారం అవుతుందండి. మీకు ధైర్యం నేర్పే నేలగా మారబోతుంది రేపటి రోజు. రేపటి రోజున మీరు తప్పకుండా గుర్తుంచుకోవాలి కొన్ని ముఖ్యమైన దిశ నిర్దేశాలు కూడా ఉన్నాయండి. పగను, ప్రతీకార భావాలు పూర్తిగా వదిలేయండి. గతంలో ఎదురైన బాధలను హృదయంలో మోసుకెళ్లకుండా మర్చిపోవడానికి చాలా వరకు ప్రయత్నించండి. క్షమాభావంతో ముందుకు సాగితే దైవం మీ మార్గాన్ని మరింత సులభం చేస్తారండి. వినయము, మంచితనము మీకున్న అత్యంత విలువైన ఆభరణాలు. మీరు సాధించే ప్రతి విజయము మీ శ్రమతో పాటు భగవంతుని కృప వస్తుందని మాత్రము మీరు ఖచ్చితంగా గుర్తుంచుకోండి. రేపటి రోజు మీరు శివారాధన చేయడం వల్ల అన్ని రకాలుగా మీకైతే మేలు జరుగుతుంది. మరి తెలుసునా కండి ఈ రాశి వారి యొక్క జాతక ఫలితాలను. తిరిగి రేపటి వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Thank you for watching.